VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింది నంబర్ని సంప్రదించగలరు: 8332009797.
వారిని ఈరోజు మంత్రి గారి కార్యాలయంలో జెండా ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం.
అదే ఉందండి. మరి ఉదయం 6ంటికి కట్టిందా?
జనగణమన జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత్ మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య గాయే తవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హింద్, భారత్ మాతాకి. సందర్భంగా మనం ఎంతో ఉత్సాహంగా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా భారతదేశ ప్రజలు జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు మనం మన ప్రీతమ మంత్రివర్యులు రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి క్యాంప్ ఆఫీసులో కూడా ఈరోజు జెండా ఆవిష్కరణగా చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులకు, నాయక సోదరి సోదరీమణులు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే స్వాతంత్రం సిద్ధించి ఈ 79 సంవత్సరాల్లో అనేక మంది త్యాగదనులు, అనేక మంది వీరులు దశాబ్ద కాలం పోరాటాలు కొనసాగించి బ్రిటిష్ వారి పాలన నుంచి విముక్తి కలిగించి మనకి ప్రపంచంలోనే అత్యంత నాణ్యమైనటువంటి ప్రజాస్వామ్య దేశంగా ఇవాళ భారతదేశం ఉంటుంది. మనం దాన్ని చూస్తూనే ఉన్నాం. మన దేశంలో ఉన్నటువంటి వాక్ స్వాతంత్రం కానీ, మీడియా స్వాతంత్రం కానీ, భావ వ్యక్తీకరణ కానీ, మన ఆస్తులకు రక్షణ కానీ, మన విలువలకు రక్షణ కానీ ఇంకా మరే దేశంలో కూడా కనపడదు. చూస్తున్నాంగా పక్క దేశాలు మనం ఎలా ఉన్నాయో. కానీ అనేక మతాలు, అనేక సంస్కృతులు, అనేక కులాలు, అనేక తెగలతో కూడినటువంటి ఈ భారతదేశం ఇవాళ ప్రపంచంలోనే అత్యంత అత్యంత ప్రజాస్వామ్య దేశంగా ఈరోజు వర్ధిల్లుతూ ఉంది. దీనికి భారతదేశ ప్రజలు కూడా ఎంతో ఔన్నత్యంతో, ఎంతో ప్రశాంతతతో, ఎంతో సోదరభావంతో ఇలా జీవనాన్ని మనం కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నాం. ఈ యొక్క స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ 79 సంవత్సరాల్లో భారతదేశం ప్రపంచంలో అగ్రగామిగా అనేక రంగాల్లో ముందుకు దూసుకుపోతూ ఉంది. అణ్వస్త్ర రంగంలో కానీ, దేశ రక్షణ విషయంలో కానీ, దేశంలో అభివృద్ధి విషయంలో కానీ, పేద ప్రజలను ముందుకు తీసుకురావడంలో కానీ ఇలా భారతదేశంలో పాలక వర్గాలు శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నాయి. దాంట్లో భాగంగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహనీయుడు, అనేక చదువులు చదివి అనేక చోట్ల ఆ యొక్క రాజ్యాంగాన్ని గురించి ప్రపంచవ్యాప్తంగా తిరిగి అన్నిటికంటే అత్యున్నతమైనటువంటి భారతదేశ రాజ్యాంగాన్ని రచించినందుకు వారికి మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకోవాలి భారతదేశ ప్రజల తరఫున. అటువంటి రాజ్యాంగాన్ని అందించిన స్ఫూర్తితో ఇవాళ అనేక మంది మహిళలు, దళితులు, ముస్లింలు, మైనార్టీలు ఇలా భారతదేశంలో అత్యున్నత స్థాయిలో ఇలా అబ్దుల్ కలాం గారు కానీ, ముర్ము గారు కానీ, ఇంకా అనేక మంది భారతదేశానికి అత్యున్నత ఇలా స్థానానికి ఎగబాకారు అంటే దానికి మన రాజ్యాంగం రచించినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారి కారణం. అదే రకంగా తెలంగాణలో కూడా ఇలా మనం చూస్తూ ఉన్నాం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యంలో అనేక రంగాల అభివృద్ధిలో దూసుకుపోతూ ఉంది. ముఖ్యంగా మన సంక్షేమం, పేద ప్రజల సంక్షేమం కోసం పాటుపడే కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇలా అమలు చేస్తూ ఉంది. స్త్రీలకు కానీ, విద్యార్థులకు కానీ, యువకులకు కానీ, వృద్ధులకు కానీ, రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఇలా సంక్షేమ ప్రభుత్వంగా, సంక్షేమ రాజ్యంగా ఇలా తెలంగాణ దేశంలోనే నెంబర్ 1గా నిలుస్తుంది. అటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలకు ఇంకా మేలు చేయాలని, ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో మన ముగ్గురు మంత్రులు ఉన్నారు. భట్టి గారు కానీ, పొంగులేటి గారు కానీ, తుమ్మల గారు కానీ ఇక్కడ ఖమ్మం జిల్లా కోసం అహర్నిశలు అభివృద్ధి కోసం వారి శక్తివంచన లేకుండా నిధులు కేటాయించి ఈ సంవత్సరంన్నర కాలంలోనే సుమారుగా వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు ఖమ్మం జిల్లాకు తీసుకొచ్చి ఖమ్మం జిల్లాని హైదరాబాద్ తర్వాత స్థానంలో నిలపడానికి కృషి చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, పారిశ్రామిక రంగంలో కానీ, సాగునీటి రంగంలో కానీ అభివృద్ధికి పెద్దపీట వేస్తూ జిల్లాలోని జిల్లాలు తెలంగాణ రాష్ట్రంలో నెంబర్ 1 స్థానంగా నిలపడానికి కృషి చేస్తున్నటువంటి మంత్రులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా మన శ్రీనివాస్ రెడ్డి గారిని చూస్తున్నాం. ఇలా తెలంగాణలో దేశంలోనే ఒక భూభారతి చట్టాన్ని రోల్ మోడల్గా తీసుకొచ్చి చట్టంలో సంస్కరణలు పేదవారికి న్యాయం జరగాలి, సామాన్య రైతుకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో చాలా పారదర్శకంగా ఇలా భూభారతిని ప్రవేశపెట్టారు. అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం ధరణి పేరుతో పేదల ప్రజల భూములను ఆస్తులను కొల్లగొట్టి ధనికులకి కేవలం పాలకులకు మాత్రమే అనుకూలంగా తయారు చేసిన చట్టాన్ని ఇలా మార్చి అనేక రాష్ట్రాలు తిరిగి భూభారతి చట్టాన్ని తీసుకొచ్చారు. అదే కాకుండా సర్వే అనేక మంది ఇంతకుముందు ఒక సర్వే చేయాలంటే నెలల తరబడి రైతులు, సంవత్సరాల తరబడి రైతులు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ తిప్పారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని వందలాది మంది సర్వేర్లు ఇలా రిక్రూట్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా రిజిస్ట్రేషన్, ఇంతకుముందు రిజిస్ట్రేషన్ కావాలంటే మనం పొద్దున్న వెళ్తే సాయంత్రమే జరిగేది. అట్లా కాకుండా స్లాట్ బుకింగ్ విధానం ప్రవేశపెట్టి మనం వెళ్ళిన 15 నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ అయ్యే విధంగా ఇలా అనేక ఇటువంటి సంస్కరణలు వందలాది మనం చేస్తూ శ్రీనివాసరెడ్డి గారు వారి శక్తివంచన లేకుండా తెలంగాణ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నందుకు వారికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇంకా కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో రానున్న 20 సంవత్సరాల్లో తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇంకా ముందుకు పోవాలని, దేశంలోనే ప్రపంచంలోనే అత్యుత్తమ రాష్ట్రంగా ఈ రాష్ట్రం నిలపడానికి మనమందరం అహర్నిశలు కృషి చేయాలని మనస్ఫూర్తిగా తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి రవికుమార్ గారిని 2 నిమిషాలు మాట్లాడడానికి వస్తున్నాం.
రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి క్యాంపు కార్యాలయంలో జరిగినటువంటి ఈ వేడుకలు, మరి దయాకర్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, స్వాతంత్ర మహనీయుల యొక్క ఉద్యమ స్ఫూర్తి, రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని చాలా చక్కగా వివరించారు. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి మనందరి తరపున అభినందనలు తెలియజేస్తూ, జెండా ఆవిష్కరణ చేసినటువంటి స్వర్ణకుమార్ గారికి, అదేవిధంగా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జోహార్.
అందరికీ నమస్కారం. నా పేరు Harika Naidu, OBC state vice chairman, Telangana. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి క్యాంప్ కార్యాలయంలో జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన, పెద్ద ఎత్తున విచ్చేసిన అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరికీ నేను తెలియజేసేది ఒకటే. 79వ స్వాతంత్ర దినోత్సవం అంటే చెప్పుకోవడానికి చాలా చిన్న మాటగా ఉంది, కానీ దీని వెనక చాలామంది త్యాగాలు, అమరవీరులు అయ్యారు. చాలా వాళ్ళ కుటుంబాలు వదిలిపెట్టుకొని దేశం కోసం పోరాడి వాళ్ళ త్యాగానికి గుర్తుగా మనం ఈరోజు చేసుకుంటున్నాం. అమరవీరులైన వాళ్ళ త్యాగాల గురించి మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. నేటి సమాజంలో రాజ్యాంగం గురించి మనం పోరాడుతున్న రాజ్యాంగ హక్కులు మనకు కల్పించిన దానికి మనం ఎంతో రుణపడి ఉండాలి. ఒక ఆడబిడ్డలుగా మనం ఆయన, మన రాజ్యాంగం కల్పించిన అంబేద్కర్ గారికి మనం ఎంతో రుణపడి ఉండాలి. మన కోసం అమరవీరులైన వాళ్ళందరినీ ఒకసారి మరొకసారి స్మరించుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్. Thank you.
నా పేరు ఇమాంబాయ్, ఖమ్మం జిల్లా టెలికమ్యూనికేషన్ అడ్వైజరీ కమిటీ డైరెక్టర్. మా సోదరుడు Krishna, Bommineni Krishna, telecommunication director one of.
ఇది మన పొంగులేటి గారి, మన మంత్రివర్యులు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి క్యాంప్ కార్యాలయం. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, సీనియర్ నాయకుల అభిమానులు, నాయకులు మన 79వ సంవత్సరం ఇండిపెండెన్స్ మన జెండా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా భారీ ఎత్తుగా మన క్యాంప్ కార్యాలయానికి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరు తరలి వచ్చి రావడం జరిగింది. మన క్యాంప్ కార్యాలయం ఇన్ఛార్జ్ శ్రీ తుంబూరు దయాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి జెండా ఆవిష్కరణలో చాలా గొప్పగా జరిగినాయి ఈ కార్యక్రమంలో. అందరూ కూడా భారీ ఎత్తుకు తరలి వచ్చేసి విజయవంతం చేసుకొని ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ విజయవంతంగా మళ్ళీ మళ్ళీ మరీ మరీ జరుపుకోవాలని చెప్పేసి, ముందు ముందు కూడా అందరూ హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ముందుగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు 79వ సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చి. స్వాతంత్రం వచ్చే నాటికి తెచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు గుండు సూది తయారు చేసుకోలేని పరిస్థితిలో భారతదేశం ఉంది. అలాంటి భారతదేశాన్ని నా కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామాన ఒక గ్రామానికి రోడ్ మ్యాప్ ఇచ్చింది, ఒక గ్రామానికి కరెంట్ లైన్ ఇచ్చింది, ఒక గ్రామానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చింది, ఒక మండలానికి ఒక జూనియర్ కాలేజ్ కట్టింది, ఒక ప్రతి విలేజ్లో ఒక జెడ్పిఎస్ఎస్ స్కూల్ని పెట్టింది. ఆ తర్వాత మండలానికి ఒక ఎంఆర్ఓ ఆఫీస్ ఇచ్చింది, జిల్లాకు ఒక కలెక్టరేట్ ఇచ్చింది, రాష్ట్రానికి ఒక అసెంబ్లీని ఇచ్చింది, దేశానికి పార్లమెంట్ ఎంపీలు కూర్చోడానికి పార్లమెంట్ ఇచ్చింది. యాక్చువల్గా అలాంటి గుండు సూది తయారు చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్న నా భారతదేశాన్ని నా కాంగ్రెస్ పార్టీ అనేక బహుళార్థక సాధక ప్రాజెక్టులు కట్టింది, భారీ పరిశ్రమలు, భారీ నీటిపారుదల పరిశ్రమలు కట్టింది, అంతరిక్ష పరిశోధనా కేంద్రానికి రాడార్ను పంపించింది. ఆ రోజు ఎవరు తయారు చేయలేని స్థితిలో అత్యున్నత స్థానాన్ని నా కాంగ్రెస్ పార్టీ భారతదేశంలో నిలబెట్టింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతుంది. 67 సంవత్సరాలు మాత్రమే అత్యున్నతంగా పరిపాలించగలిగింది. 67 సంవత్సరాల తర్వాత ఈ 12 సంవత్సరాల్లో ఏం చేసింది? నిన్న చెప్పాడు నా నాయకుడు అగ్రనేత రాహుల్ గాంధీ ఓట్ చోరీ జరిగిందని చెప్పాడు. దానికి ఏం సమాధానం, ఏం ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు? ఇంకా ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతికి ఉందా అని చెప్పేసి నేను అనుకోవట్లేదు. యాక్చువల్లీ ఏమి బీజేపీ, ఏమి వేషాలు, ఎన్ని వేషాలు. ఈ స్వాతంత్ర దినోత్సవం రోజే నేను క్వశ్చన్ చేయదలుచుకున్నాను. యాక్చువల్లీ అసలు ఏంటి, ఏం జరుగుతుంది ఏంటి, ఏమంటావు నువ్వు? సనాతన ధర్మం, దేశం కోసం ధర్మం కోసం, స్వచ్ఛ భారత్, అయోధ్య రాముడు, మహాకుంభమేళ, వందే భారత్ రైలు, మన్కి వందే భారత్ రైలు, గేదె గుద్దితే ఇంజన్ ఊడిపోయిన వందే భారత్ రైలుని తయారు చేసి 110 స్టేషన్లలో నువ్వు ప్రారంభోత్సవం చేయడానికి వందల వేల కోట్లు దాటిపోయింది ఇవాళ. ఇంకా Kargil Diwas, Abhinandan, operation Sindoor, actually Modi photo shoot, highly Modi photo shoot, నోట్ల రద్దు, సామాన్యుడి మీద జిఎస్టి.
పొద్దున లేస్తే టూత్ బ్రష్ దగ్గర నుంచి నేను నైట్ పడుకునేంత వరకు వేసేది ప్రతి పన్ను, నేను తినే దాని మీద ప్రతి రూపాయి దాని మీద నువ్వు పన్ను ఏమేస్తున్నావు నువ్వు? యాక్చువల్గా నేను సామాన్యుడిని, నేను ఇది కొంటాను, నేను ఒక 3 లక్షలు ఒక 10 లక్షలు కారు కొన్నాను అనుకో, నాకు 18% వేస్తున్నావు. అంబానీ కొనేది నిన్ననే కొన్నదట ఆమె, 110 కోట్ల రూపాయల కారు అంట, వాళ్ళ లాన్లో చేరిందంట యాక్చువల్గా, దానికి 18% వేసావు. ఇంకా పెద్ద వాళ్ళకి రాయితీలు ఇస్తావు. యాక్చువల్గా ఈ దేశం నుంచి మోడీ లాంటి వాళ్ళు, నీరవ్ మోడీ, అఖిల్ చోక్సీ ఇట్లాంటి వాళ్ళు, మన కింగ్ ఫిషర్ బీరు, విజయ్ మాల్యా లాంటి వాళ్ళు మొత్తం వెళ్ళిపోయారు. నువ్వు నోటు రద్దు చేసేటప్పుడు నల్లధనాన్ని మొత్తం తీసుకొస్తావు. ఏం చెప్పావు, ఏమి ఇస్తున్నావు? యాక్చువల్గా బ్రహ్మాండంగా దిగుతున్నావు. యాక్చువల్గా మా అగ్రనేత అన్నాడు, ట్రంప్ ఫోన్ చేశాడు, యాక్చువల్గా ఏమన్నాడు, ఏ నరేందర్ అంటే సరెండర్ అన్నాడు. ఇక అంతే. ఇది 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 ఈ భారతదేశాన్ని ఈ 12 సంవత్సరాలు నువ్వు చేసింది. ఇవాళ ఎర్రకోట మీద నువ్వు ఏదో 101 నిమిషం ఏదో మాట్లాడాడట, ఇందాకనే వచ్చింది, నువ్వు మొట్టమొదటి ప్రధాని అట. ఏం చెప్తున్నావు అంటే ఎక్కడ గొంగలే అక్కడే, ఎక్కడ అక్కడే ఉంది. ఏమి ఇస్తున్నావు, ఏమి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తున్నావు ఈ దేశానికి నువ్వు ఏం చెప్పగలుగుతున్నావు? యాక్చువల్గా నిన్న ఒకటే చెప్పాలి నువ్వు, మా రాహుల్ గాంధీ చెప్పింది, మా అగ్రనేత, ఓట్ చోరీ జరిగిందని చెప్పేసి అన్నాడు, దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి చాలు. దానికి అదొకటి. మేము ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం నుంచి మేము మా టీము, మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ప్రధాన అనుచరులుగా ఉన్న మేము మిమ్మల్ని షూట్గా క్వశ్చన్ చేస్తున్నాం. మీరు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తే ఓకే, చాలా సంతోషం. Right, thank you.
Khammam జిల్లా ప్రజలందరికీ కూడా ఈరోజు 79వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మా యువజన కాంగ్రెస్ తరపు నుంచి, అట్లనే మా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా.
VRM media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింద నంబర్ని సంప్రదించగలరు. 8332009797.